Praise the Lord. అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానం, good promise. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చదువుదాం. కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము మూడవ వాక్యం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారా? ప్రతిరోజు తొంభై ఒకటో కీర్తన చదువుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ? చదువుకోకపోతే ప్రతిరోజు లేచిన వెంటనే కొంత సమయం ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని తదుపరి తొంభై ఒకటో కీర్తన ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాల్సినటువంటి అధ్యాయం ఇది. అనుదినము కూడా నీవు నీవు ప్రయాణం చేస్తున్న ప్రయాణాల్లో కావచ్చు, నీ వ్యాపారం దగ్గర కావచ్చు, లేకపోతే వ్యవసాయం చేస్తూ ఇంటిలో పని చేస్తూ నువ్వు ఏ పని చేసుకుంటున్నా ఈ తొంభై ఒకటవ కీర్తన మనకి చూడకుండా వచ్చేసేటువంటిగా మలుచుకుందాం. లేదా దానిని అనుదినము కూడా మనము చదువుకో చదువుకుంటూ దానిని ధ్యానిస్తూ ఉంటుంటే ఎన్నో విధమైనటువంటి తెగుళ్ళ నుంచి ప్రశాంతతను దేవుడు అనుగ్రహిస్తాడు. దుష్టుడు ఎంతగానో చెలరేగి తిరుగుతున్నాడు. ఎవరిని పడగొడదామా, ఎవరిని బలహీనపరచాలి, ఎవరిని కృంగదీయాలని చెప్పి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటుంటే దేవుడు అంటున్నాడు, వేటకాడు వేస్తున్న ఊరి నుండి నేను నిన్ను తప్పిస్తాను, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎన్నో తెగుళ్ళు, ఒక్కటే కాదు, రెండు కాదు, వేల రోగాలే ఈ ప్రపంచంలో మనుషులను వే వేధిస్తున్నటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. నీ కుటుంబంలో కూడా ఎవరైనా రోగాన్ని బారి పడి ఉన్నట్లయితే, నాశనకరమైన తెగులు నీ కుటుంబాన్ని ఆవరించినట్లయితే ప్రభువు అంటున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను, వేటకాని ఉరిలో నుండి నిన్ను విడిపిస్తాను, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను కాపాడుతాను, ఆ యొక్క తెగులు నుంచి నిన్ను తప్పిస్తాను. భయంకరమైన తెగుళ్ళు, ఎన్నో రోగాలు, ఎంత వైద్యం జరుగుతున్నా, వేలకు వేల ఖర్చు పెడుతున్నా చాలామంది అకాలంలో మరణిస్తూ ఉన్నారు. కానీ ప్రభు చెప్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఆయన నమ్ముకున్న ప్రజలను, ఆయన రెక్కల నీడలోనికి వచ్చినటువంటి ప్రజలను, మహోన్నతిని రెక్కల నీడలోనికి వచ్చిన ప్రజలనట ఆయన భద్రం చేస్తాడు, ఆయన కాపాడుతాడు, ఆయన ఏమాత్రం కూడా తెగులుకు నిన్ను గురి చేయడు. దయచేసి నీవు నమ్మి ఆయన రెక్కల నీడలోనికి వచ్చి అనుదినము ప్రార్థన చేసుకో. వాగ్దానాన్ని ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని పదే పదే ధ్యానం చేయి.
పదే పదే ఈ వాక్యాన్ని అనేక మందికి నువ్వు చదువుతూ నువ్వు ధ్యానిస్తూ అనేక మందికి పంపించు. ఈ యొక్క వాగ్దానం దేవుడు నీ జీవితంలో నెరవేరుస్తాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను ఆయన కాపాడునుగాక. ఈరోజు దేవుడిచ్చినటువంటి వాగ్దానము తప్పకుండా మనందరి జీవితంలో ఆయన నెరవేర్చే దేవుడు గనుక నమ్మినట్లయితే మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మనకు వస్తున్నటువంటి తెగుళ్ళ నుంచి, శోధల నుంచి, బలహీనతల నుంచి ఆయన విడిపించి క్షేమాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, నీ బిడ్డలకు అనుగ్రహిస్తాడు, నీ కుటుంబం వారికి అనుగ్రహిస్తాడు. ఎన్నో తెగుళ్ళు, చెప్పుకోలేనటువంటి బాధలు ఎన్నో నిన్ను వెంటాడుతున్నట్లయితే దేవుడు రెక్కల నీడలోనికి వచ్చి ఆయన శరణు కోరు, దేవుడు నీకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నువ్వు మాకు ఇచ్చినటువంటి మంచి వాగ్దానము, వేటకాని ఉరిలో నుండి నేను మిమ్మల్ని తప్పిస్తాను, నాశనకరమైన తెగులు రాకుండా మిమ్మల్ని కాపాడుతానన్నావు. ఎవరు నువ్వు కాపాడతావంటే నీ రెక్కల నీడలోనికి వచ్చిన వారిని, మహోన్నతుడి చాటులోనికి వచ్చిన వారిని తప్పకుండా నువ్వు కాపాడే దేవుడు కనుక అయా బిడ్డలందరినీ మీరు కాపాడండి అయ్యా. ఎన్నో తెగుళ్ళు, ఎన్నో రోగములు, చెప్పుకోలేనటువంటి బలహీనతలు, వేలకు వేల రోగాలు ప్రపంచంలో ఉన్నాయట. అవన్నీ మా దరి చేరకుండా యేసు నామములో దూరపరచబడునుగాక. ఎవరైతే ఈ యొక్క వాతావరణ పరిస్థితిని బట్టి రోగాలు పాలై ఉన్నారో యేసు నామములో ఈ దినమే స్వస్థత కలుగునుగాక, ఈ దినమే ఆరోగ్యము కలుగునుగాక. నాశనము కలగజేయాలని చూస్తున్నటువంటి ఆ రోగమా యేసు నామములో నీ బిడ్డని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. గొప్ప కార్యమును, అద్భుతమును, ఆరోగ్యమును నీ బిడ్డలకి దయచేయమని ప్రార్థించుచున్నాను. నీ దయగల హస్తములో బిడ్డలందరినీ కూడా భద్రపరచండి. నీ సహాయము చేత బిడ్డలందరినీ కూడా కాపాడి నడిపించి కృపనిమ్మని మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్య నీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు తెలియపరుస్తాను.